నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ఈవేళ పవిత్రమైనటువంటి మాఘ శుద్ధ తదియ మాఘమాసంలో స్నానం యొక్క విశిష్టత నిన్న మొన్న 2 రోజులు చెప్పుకున్నాం మనం. మాఘస్నానము అని విశేషమైనటువంటి ఫలదాయకము అని. అలాగే ఉత్తర భారతదేశంలో కూడా మాఘీ అని దీన్ని చాలా పవిత్రంగా కొలుస్తారు. కుండలతోటి వారి వారి ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రవహించేటువంటి నదులు, తటాకాలు, సరస్సుల్లోని నీరును తీసుకొని కావడ్లు కట్టుకొని మరీ జ్యోతిర్లింగ క్షేత్రాలకు వచ్చి అభిషేకం చేస్తూ ఉంటారు ఆ నీటితో. అంతటి భక్తిభావం పెల్లుబుకుతూ ఉంటుంది మాఘమాసంలో. అలాగే ఈ మాసంలో ముఖ్యంగా ఈరోజు ఒక విశేషమైనటువంటి పూజ మనకి చెప్పబడి ఉన్నది. దీన్ని గౌరీదేవి పూజ అంటారు. మాఘమాసంలో శుద్ధ తదియనాడు ప్రాతకాలమే లేచి స్నానం చేసి ఏదన్నా ఒక నదీ తీరంలో కానీ ఒక సరస్సు యొక్క తీరంలో కానీ ఈ యొక్క గౌరీదేవిని అక్కడ ఉన్నటువంటి ఇసుకతో తయారు చేసి ఆ గౌరీదేవికి ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, అలాగే ఆభరణము, పుష్పాలతో పూజలు, గంధవిలేపనము, ధూపము, దీపము, నైవేద్యము, నీరాజనము, మంత్రపుష్పము ఇత్యాది షోడశోపచారాలతో ఆ యొక్క గౌరీదేవిని పూజించి సువాసినులకు దక్షిణతో పాటుగా ఆ గౌరిని సమర్పించాలి. ఈరోజు ఈ విధంగా ప్రతిరోజు చేస్తే, శుద్ధ తదినాడు ప్రారంభించి ప్రతిరోజు చేస్తే విశేషమైనటువంటి పుణ్యం మాసపర్యంతము. అలా కుదరనప్పుడు పవిత్ర దినములైనటువంటి సప్తమి, దశమి, ఏకాదశి తిథులలో చేసుకోవచ్చు. అది కుదరనప్పుడు కనీసంగా మాఘ శుద్ధ తదియనాడు ఆ ఒక్కరోజన్నా చేస్తే విశేషమైనటువంటి ఫలితం.
అన్ని పాపాలు నశిస్తాయి. ఆ రోజు 2 కొత్త చాటలను తెచ్చి వాటిలో ఒక చీర, ఒక రవికల బట్ట, కొన్ని పూలు, అలాగే కొన్ని ఫలాలు, పసుపు, కుంకుమ ఇత్యాది మంగళ ద్రవ్యాలు అందులో పెట్టి అలంకార ద్రవ్యాలన్నీ దాంట్లో ఉంచి దక్షిణ తాంబూలాలతో మూసివాయనం అంటారు దాన్ని, సువాసిని పూజ చేసి శక్తి కొలది 3, 5, 7, 9, లేకపోతే కనీసం ఒక్కరికన్నా ఆ యొక్క మూసివాయనాన్ని ఆ ముత్తైదుకిచ్చి 7 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తే ఆ తర్వాత ఆ ముత్తైదుని ఇంటికి పిలిచి షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి గౌరవిస్తే ఈ గౌరీదేవి వ్రతము మాఘమాసంలో మాఘశుద్ధ తదియనాడు ప్రాతకాలంలో నిద్రలేచినప్పటి నుంచి ఈ వ్రతం ఆచరిస్తే గనక మాఘశుద్ధ తదియనాడు చేసినటువంటి వ్రతము విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది అని మనకి మాఘపురాణం చెప్తున్నది. చిరకాలము సుఖాలను అనుభవిస్తారు, ఆ తర్వాత విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని చెప్తున్నది. పిచ్చివారు, మూర్ఖులు ఉన్నా, మూఢులు ఉన్నా మాఘస్నానం చేస్తే వారందరూ కూడా దైవానుగ్రహం పొంది చిరకాలము సుఖ సంతోషాలు అనుభవించి అంత్యమునందు పుణ్యలోకాలు పొందుతారు అని మనకి మాఘపురాణం తెలియజేస్తున్నది. పరమేశ్వరుడు పార్వతికి చెప్పగా చెప్పినటువంటి ఈ మాఘపురాణంలో తర్వాత అధ్యాయంతో రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.